Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాళ మన రెసిపీ వచ్చి traditionalrecipe అయిన బూరె బజ్జీలు. మా ఇంట్లో అయితే వీటిని బూరె బజ్జీలే అని అంటామండి. ఎందుకంటే బూరెల్లా పొంగుతూ కొంచెం బజ్జీల టేస్ట్తో ఉండే ఈ బూరె బజ్జీలు పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. అసలు ఎన్ని తిన్నా గ్యాస్ ట్రబుల్ సమస్య అలాంటి సమస్యలు ఏమీ ఉండవు కాబట్టి ఎన్ని తిన్నా తినాలనిపించేలా ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా మా అమ్మమ్మ చేసే ఈ బూరె బజ్జీలను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు బియ్యం పిండి, అరకప్పు గోధుమ పిండి చొప్పున తీసుకోవాలి. బియ్యం పిండి ఎంత తీసుకుంటామో దాంట్లో సగం వరకు గోధుమ పిండి తీసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ వంట సోడా వేసి అన్ని పిండిలో కలిసేలా కలిపేయండి. తర్వాత సన్నగా తరుక్కున్న మీడియం సైజు ఉల్లిపాయ తరుగు, ఒక 3 పచ్చిమిర్చిని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. కొంచెం అంత కొత్తిమీరని కూడా సన్నగా తరిగి వేసుకోండి. అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక కప్పు వరకు ముందుగా వాటర్ని యాడ్ చేయండి. వాటర్ ఒకేసారి కాకుండా కొలత ప్రకారం ముందుగా ఒక కప్పు, తర్వాత అరకప్పు వరకు వాటర్ను పోసుకోవాలి. మనం 1.5 కప్పు పిండి తీసుకున్నాం కాబట్టి 1.5 కప్పు నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయి. పిండి వాటర్లో కలపగానే ఈ కన్సిస్టెన్సీలో అనిపిస్తుంది, కానీ ఒక 2 మినిట్స్ అయినా పిండిని చక్కగా బీట్ చేసినట్టు చేసామంటే పిండి ఇలా కనిపిస్తుంది. ఈ టెక్చర్
పిండి ఇలా జారుడుగా ఉంటేనే బూరెల్లాగా బజ్జీలు పొంగుతూ వస్తాయి. తర్వాత గుంట గరిటెని తీసుకొని వేడివేడి నూనెలో వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అర గరిటెడు పిండిని దాంట్లో మెల్లిగా వదలండి. అలా ఆయిల్లో పట్టినన్ని మాత్రమే వేయండి. నేను ఎక్స్ట్రాగా మూడోది వేసేసరికి దానికి కొంచెం షేప్ అవుట్ అయింది. అవి పొంగి చక్కగా వాటంతలో అవి పైకి తేలిన తర్వాతనే వీటిని మరొక వైపు టర్న్ చేయాలి. టోటల్గా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేయండి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఆయిల్ నుంచి తీసేసేయండి. నెక్స్ట్ బ్యాచ్ కూడా వీడియోలో చూపిస్తున్నట్టు ఇదే మాదిరిగా వేసుకోండి. గుంట గరిటెతో మరీ గరిటె నిండి పిండి కాకుండా కొంచెం సగం వరకు తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పోసుకున్నామంటే వాటంతలు అవి చక్కగా పొంగుతూ పైకి తేలుతాయి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత స్ట్రైనర్ సహాయంతో తీసేసేయండి. అస్సలు అంటే అస్సలు ఆయిల్ పట్టకుండా పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా తినేటప్పుడు మధ్య మధ్యలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు తగులుతూ ఉంటే చాలా చాలా బాగుంటాయండి. అసలు ఎన్ని తిన్నా మీకు తిన్న ఫీలింగ్ కూడా కాదు, ఇంకా ఇంకా తినాలనిపించేలా ఉంటాయి. తప్పకుండా ఈ బూరె బజ్జీలను ట్రై చేయండి. మా అమ్మమ్మ అయితే చాలా చాలా చేసేదండి. మా ఇంట్లో వాళ్ళందరికీ ఇది ఫేవరెట్ స్నాక్ రెసిపీ. మరి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ను కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.